ఇది ఒకసారి చూడాలి మీరు అందరూ. ఈ బిల్డింగ్ చూసిరా? ఇగో ఎమ్మెల్యే కాలేజీ కూల్చివేత, మర్రి జన ఎమ్మెల్యే కాలేజీ కూల్చివేత, మర్రి రాజశేఖర్ రెడ్డిపై రేవంత్ సర్కార్ కక్ష సాధింపు. మర్రి రాజశేఖర్ మీద రేవంత్ సర్కార్ మొత్తానికి కక్ష సాధింపు చేపట్టింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎక్కడ పడ ఎక్కడున్నా కానీ వాళ్ళ మీద కక్ష పెట్టుకొని కక్ష సారింపే తప్ప ప్రజలకు సేవ చేసేటువంటి ఉద్దేశం లేదు ఈ సర్కారుకు. ఇక్కడ చూస్తేనే అర్థమవుతుంది ఎమ్మెల్యే కాలేజీని కూల్చివేసినటువంటి ఘటన. దీనికోసం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలో ఎమ్మెల్యేలంతా హడావుడిగా అక్కడికి చేరుకోవడం జరిగింది. గింత పగ పెంచుకున్నాక ప్రజలారా ఒకసారి మీరు చూడుర్రి, అసలు ప్రజలకు పనిచేయాల్సినటువంటి ప్రజలకు పనిచేసే విధంగా అధికారం తీసుకొచ్చుకున్నాడా, లేకపోతే కక్ష సారింపు కోసమే ఇవాళ సీఎం పదవిలో కూర్చున్నాడా? దీన్ని బట్టి చూస్తే బీఆర్ఎస్ పైన కక్ష సారింపు కోసమే పదవిని ఆశించినట్టుగా ఉంది. కానీ ప్రజలు పాపం ఆ ప్రజలు ఏ విధంగా అనుకోని ఓట్లేసిరంటే రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాకు మా తలరాతలు రాస్తా మారుస్తాడు, కేసీఆర్ పాలన నుండి విముక్తుల్ని చేస్తాడు అనుకునే అనుకున్నటువంటి ఇవాళ ప్రజలంతా దీన్ని చూసి గమనించాలి. తన పవర్స్ అన్నీ ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేల పైన రుద్దడమే తప్ప ప్రజలకు సేవ చేసేటువంటి ఆలోచన లేకుండా పోయింది. మరి రాజశేఖర రెడ్డిపై రేవంత్ సర్కార్ కక్ష సాధింపు చేపట్టారు. ఇక అడ్డుకున్న విద్యార్థులు స్వల్ప ఉద్రిక్తత. విద్యార్థులు అడ్డుకు అడ్డుకుంటే వాళ్ళ మీదనే ఆ అధికారం చెలాయించారు అన్నట్టు వాళ్లకు ఇంతో అంతో స్వల్పంగా అక్కడ ఉద్రిక్తత ఏర్పడింది. ఇక కదిలి వచ్చినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందుబాటులోకి రాని మేడ్చల్ కలెక్టర్. ఈ మేడ్చల్ కలెక్టర్ మొత్తానికి గింత తతంగం జరుగుతుంటే అందుబాటులోకి రాలేదట. అంటే ఇక్కడ చూడండి, అధికారిని అధికారిని ఎవరు ఆపుంటారు? సర్కార్ ఆపిందా ఆపలేదా అంటే మీకు అర్థమైపోవాలి. కలెక్టర్ ఇంత జరిగినా కానీ అందుబాటులోకి రాని మేడ్చల్ కలెక్టర్. ఇక జడ్జి ఆదేశాలతో కూల్చివేతలు నిలిపివేత, మే భూములు ఆక్రమించలేదు. ఇక మర్రి మాట్లాడుతున్నటువంటి కథ. మల్కాజ్గిరి బీఆర్ఎస్ ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డిపై ప్రభుత్వం కూల్చివేతల అస్త్రం ప్రయోగించింది. ఆయనకు చెందిన ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఏరోనాటికల్ ఇంజనీరింగ్ కళాశాల ఇక ఐఏఆర్ఈ భవనాలను మున్సిపల్ అధికారులు కూల్చివేశారు. ఇక దుండిగ దుండిగల్ మున్సిపాలిటీ పరిధిలోని ఇక చిన్న దామర చెరువు ఎఫ్టిఎల్ బఫర్ జోన్లలో ఈ కళాశాల బఫర్ జోన్లలో కళాశాలను ఈ రకంగా కూల్చివేసినటువంటి కథ. రేవంత్ రెడ్డి సర్కార్ ఈ రకంగా పగ వచ్చింది. ఈ పగని మీరు గమనించాలే ప్రజలు.
రేవంత్ రెడ్డికి పవర్స్ ఇచ్చిందే పగబట్టడానికి, ప్రజలకు సాయం చేయడానికి కాదుగా. రేవంత్ రెడ్డికి పవర్ ఇచ్చిందే ప్రజలకు సేవ చేసేందుకు కాదు, బీఆర్ఎస్ వాళ్ళకు ఆ బీఆర్ఎస్ వాళ్ళ పైన కక్ష సారింపు చేయడానికి ఇవాళ ముఖ్యమంత్రి పదవి మీద కూర్చుండబెట్టినట్టు అయిపోయింది. ఎమ్మెల్యే కాలేజీలు కూల్చివేత, యాజమాన్యం అక్రమంగా నిర్మాణాలు చేపట్టిందనేటువంటి ఆరోపణలపై ఈ చర్యకు పాల్పడ్డారు. ఇక గురువారము ఉదయమే పెద్ద సంఖ్యలో పోలీసు బలగాలతో అక్కడకు చేరుకున్న రెవెన్యూ, మున్సిపల్ నీటిపారుదల శాఖ అధికారులు ఇక బ్రేకర్లు, ఇక బీసీబీల జేసీబీల సహాయంతో తొలుత ఒక భవనం ఇక గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం కూల్చివేసిరట. ఫస్ట్ ఫస్ట్ ఒక భవనము గ్రౌండ్ ఫ్లోర్ దాకా మొత్తం కూల్చేసినటువంటి కథ. అదే సమయంలో కళాశాల విద్యార్థులు ఒక్కసారిగా అక్కడకు దూసుకొచ్చి జేసీబీలకు అడ్డుగా నిలిచారు. ఇక ఉద్రిక్త వాతావరణం ఏర్పడడంతో అధికారులు కొద్దిసేపు కూల్చివేతలను నిలిపేశారు. అనంతరం కళాశాల తరగతులకు సెలవు ప్రకటింప ప్రకటింపజేసి విద్యార్థులను అక్కడి నుంచి పంపివేశారు. మరోవైపు అప్పటికే అక్కడికి కళాశాల యాజమాని ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కేపీ వేణు ఆ వివేకానంద, ఇక మాధవరం కృష్ణారావు, బి లక్ష్మారె లక్ష్మారెడ్డి, ఎమ్మెల్సీ మేడ్చల్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు ఇక శంభీపూర్ రాజు చేరుకున్నారు. అనంతరం ఇక గడువు కోరేందుకు అక్కడి నుంచి కలెక్టర్కు వెళ్లారు కలెక్టరేట్కు వెళ్లారు. ఇంతలో అధికారులు, పోలీసులు బందోబస్తు భవనం రెండో అంతస్తును కూడా కూల్చివేసిండ్రు. ఆ బందో ఇగో గడువు కోరడానికి ఈ ఎమ్మెల్యేలంతా ఎమ్మెల్యేలు ఆ బీఆర్ఎస్లు అంతా కలిసి కలెక్టర్ను కోరదామని పోయేసరికల్లా వాళ్ళ ఆడికి పోయే వరకల్నే ఇంకో రెండో భవనానికి కూడా కూల్చివేతలు ప్రారంభించారట. గిట్ల కక్ష సారింపు. వాళ్ళు పోతే పోను కానీ ఈడనైతే పని చేయండి. రేవంత్ రెడ్డి గారు మీ ముఖ్యమంత్రి పదవిలో ఉండి ఇంత అన్యాయానికి ఒడిగడుతుర్రా? ఇక ఇంతలో అసలు నిజానికి అలా జడ్జిమెంట్ లేకుండానే జడ్జిమెంట్ ఆపేయమని చెప్పేసింది ఇప్పుడు కోర్టు నుండి ఆదేశాలు ఆపేయమని. ఇక ఇంతలో అధికారులు, పోలీసులు బందోబస్తుతో భవనం రెండో అంతస్తు కూడా కూల్చివేశారు. కళాశాల యాజమాన్యం హైకోర్టులో హెచ్ మోషన్ హెచ్ మోషన్ ఇక పిటిషన్ దాఖలు చేయడంతో దానిని పరిశీలించినటువంటి న్యాయమూర్తి తాత్కాలికంగా కూల్చివేతలను నిలుపుదల చేయాలని ఆదేశించారు. న్యా కూల్చివేతలను తాత్కాలికంగా న్యాయమూర్తి చెప్పిండ్రట. దీంతో అధికారులు అక్కడి నుంచి వెనుదిరిగారు. ఇక ప్రభుత్వానిది కక్ష సాధింపు చర్య, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మొత్తం చెప్తున్నటువంటి కథ కక్ష సాధింపే. ఆపాలన్నప్పుడు ఆపకుండా కూలగొట్టడం కక్ష సాధింపే. కలెక్టర్ దగ్గరికి పోయి మేము చెప్పుకుంటాము, గడువు కావాలి, దానికి అది ఆ ఎవిడెన్స్ అన్ని చూపెడతాం, అది మా భూమా ఇంకో దాన్ని అక్రమంగా కట్టినామా లేకపోతే ఇల్లీగల్గా కట్టినామా లీగల్గా కట్టినామా అవన్నీ చూపిద్దామని వాళ్ళు అనుకునే లోపే పోయి కలెక్టర్ను అడుగుదామనే లోపే ఆల్రెడీ వీళ్ళు రెండో భవనాన్ని కూడా కూల్చివేత ప్రారంభించారట. ఇక రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రతిపక్ష నేతలపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నదని బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేపీ వైన్ వివేకానంద మండిపడ్డారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై కేసులు నమోదు చేయించి బెదిరింపులకు దిగుతుందని ఇక విమర్శించారు. తాము అక్రమ ఆక్రమణలను సమర్థించడం లేదని, ఏదైనా పద్ధతి ప్రకారం జరగాలని స్పష్టం చేశారు. సోమవారం వరకు ఇక కూల్చివేత కూల్చివేతలు చేపట్టొద్దని స్టాండింగ్ కమిటీ సూచించి సూచించినప్పటికీ ఆగమేఘాల మీద కూల్చివేతలు ఇక చేపట్టడమేమిటని ప్రశ్నించారు. ఇదంతా సీఎం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కార్య కార్యాలయం నుండి కనుసన్నల్లోనే జరుగుతున్నదని ఆరోపించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎక్కడా అక్రమ నిర్మాణాలు చేపట్టలేదా? వాటిని ఎప్పుడు కూల్చివేత కూల్చుతారు అని ప్రశ్నించారు. ఇక ప్రభుత్వ భూములను ఆక్రమించలేదు మర్రి రాజశేఖర్ రెడ్డి, ప్రభుత్వ భూములను మేము ఆక్రమించలేదని చెప్తుండు. కాలేజీ నిర్మాణాలను అన్ని అనుమతులు పొందినప్పటికీ మున్సిపల్ అధికారులు కూల్చివేతకు పాల్పడటం ఇక ముమ్మాటికి కక్ష సాధింపు చర్యగానే భావిస్తున్నామని మర్రి రాజశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. తాము ఎక్కడ ప్రభుత్వ భూములు ఆక్రమించలేదని చెప్పారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో మొత్తం యాభై ఎకరాల కొనుగోలు చేసి అప్పటి గ్రామ పంచాయతీ నుంచి అనుమతులు తీసుకుని నిర్మాణాలు చేపట్టామని తెలిపారు. తిరిగి రెండు వేల పదిహేనులో హెచ్ఎండిఏ అనుమతుల కోసం తొంభై ఐదు లక్షల ఫీజు చెల్లించి రెగ్యులరైజేషన్ కోసం దరఖాస్తు చేశామని, ఆ కేసు ప్రస్తుతం సుప్రీంకోర్టులో ఉన్నదని విమర్శించారు. ఇక వారం క్రితం తమకు ఉన్నద వారం క్రితం తమకు ఆ నోటీసులు ఇవ్వగా దానికి సమాధానం ఇచ్చామని, అయితే మళ్ళీ ఎటువంటి సమాచారం ఇవ్వకుండానే కూల్చివేతలు చేపట్టారని చెప్పారు. తాము కలెక్టర్ను కలిసేందుకు ప్రయత్నించగా ఆయన అందుబాటులోకి రాలేదని, మరోవైపు కూల్చివేతను తీవ్రతరం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కను కలిసే యత్నం ఆ ప్రయత్నం చేయగా ఆయన అందుబాటులో లేరని ప్రభుత్వ సలహాదారులు వేం నరేందర్ రెడ్డిని కలిశామని తెలిపారు. అన్ని అనుమతులు ఉన్నప్పటికీ ఇక అన్యాయంగా జరుగుతున్నటువంటి కూల్చివేతలు ఆపాలని కోరామని చెప్పారు. ఇక విద్యాసంస్థ ఫౌండర్ ఫౌండర్ చైర్మన్ హోదాలోనే తాము మేం వేం నరేందర్ రెడ్డిని కలిశామని, దీనిని రాజకీయ కోణంలో చూడొద్దని కోరినటువంటి అంశం. గిట్లా రేవంత్ రెడ్డి కక్ష సారింపుతోనే ఇవాళ రాజశేఖర్ రెడ్డి యొక్క కాలేజీ పైన విరుచుకపడ్డటువంటి కథ. మర్రి రాజశేఖర్ రెడ్డి కాలేజీ నిర్మాణాలను అన్ని అనుమతులు పొందడానికి మున్సిపల్ ఇగో గిట్లున్నది. ఇంత దారుణానికి ఓడిగట్టినాక ఏం చేస్తాం మనం? ఇదా రాష్ట్రంలో ఇట్లా జరుగుతుందా? మరి రాజశేఖర రెడ్డిపై రేవంత్ సర్కార్ మొత్తానికి కక్ష సారింపు చర్యలు చేపట్టిందయ్యా.